నమస్తే ఆల్ పిరమిడ్ మాస్టర్స్కి, పిరమిడ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీతోటి పంచుకోబోయే కార్యక్రమం కొంచెం థ్రిల్గా ఉంటుంది అనుకుంటున్నాం మేము. ఇంకోటి ఫస్ట్ మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇంతకుముందుకు ఇప్పటికీ మాలో ఏదో చేంజ్ మీరు కనిపెట్టి ఉంటారు. బయటికి వెద్దాము, శాల్వాలు కొత్తగా ఉంది గెటప్, అందుకని చెప్పి మేము పెద్ద తెలివిగల వాళ్ళు, పెద్ద జ్ఞాని అని మీరు అనుకుంటారేమో. అలాంటి పప్పులో కాలేయొద్దు.
చిన్న గెటప్.
ఏదో చిన్న గెటప్ అట్మాస్ఫియరే తప్ప ఏం లేదు. మేము ధ్యానంలో మీలాగా తప్పుడడుగులు వేస్తున్న ధ్యాన మిత్రుల్ని మేము కూడా చెబుతూ ఇవాళ చెప్పబోయే కార్యక్రమం ఏంటంటే, ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం ధ్యానం చేస్తే వచ్చే లాభాలేంటి అనే దాని మీద మీకు కొంచెం మాకు తెలిసిన అనుభవంలో, మాకు తెలిసిన భాషలో మీకు చెప్పబోతున్నాం. మాకు తెలిసిన లెక్కలో ధ్యానం చేస్తే రోగాలు పోవు, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, మీ అప్పులు తీరవు, చచ్చిపోయిన వాళ్ళు బతకరు, ఇంకే మనిషికి ఎన్ని ఉండే ప్రాబ్లమ్స్, మొగుడు పిల్లల గొడవలు ధ్యానం చేస్తే తీరదు అని చెప్పబోయే కార్యక్రమం ఇది. <laughs> ఇదేంటంటే చాలామంది మా పక్క వాళ్ళు చెప్పారు ధ్యానం చేస్తే అన్నీ వస్తాయి, అన్నీ పో అన్నీ వస్తాయి అంటున్నారు. కానీ మేమనేది అంటే అన్నీ పోతాయి, లాస్ట్కి ఈ దేహం కూడా పోద్ది. దేహాన్ని ధ్యా ధ్యానం అంటే పోయే కోసం చేయాలి కానీ వచ్చే కోసం చేయకూడదు. ఏంటంటే
ఇంతకుముందు ధ్యానానికి రాకముందు మేమన్నీ పెంచుకుంటూ పోయాం. పేర్లు, నేను, నాది అనేది పెంచుకుంటూ అహంకారాన్ని పెంచుకుంటూ పోయాము. ఈ ధ్యాన మార్గంలో వచ్చిన తర్వాత అన్నీ దించుకుంటూ వస్తాం.
మరి పోయే వచ్చేయా,
కాబట్టి ధ్యానం చేస్తే, అంటే మా ఎక్స్పీరియన్స్ ప్రకారం ధ్యానం చేస్తే రావటం కాదు, అన్నీ పోతాయి.
మనిషి పోవాలి, లాస్ట్ అన్నిటిని పోగొట్టుకొని మరణించాలి మనిషి. ఇది ధ్యాన సత్యం. ధ్యానం అంటే అన్నిటి పోగొట్టుకొని ఏమి లేదయ్యా, నా ఉట్టి చేతిలో ఉండయ్యా అని చేతులు చూపించి మరణిస్తే వాడే జ్ఞాని. అన్నీ ఉండయి అని చెప్పి నా పిల్లలు, నా ఇల్లు, నా ఆస్తి, నా జాబు, నేను ఎవరిని తెలుసా, పలానా సుబ్బారావుని, వెంకారావుని, నేను రాజేశ్వరిని, నేను కోటేశ్వరిని, ఇట్లా నాకు అన్నీ ఉండయి అనుకుంటే జ్ఞాని కాదు అనే సత్యాన్ని మాకు ఈ ధ్యానంలో వచ్చిన అనుభవం. ఇప్పుడు పోతాయా, పోతే మంచిదా, ఉంటే మంచిదా?
కానీ ఎన్ని ఉండా ఉండి లేనట్టు ఉండే కానీ లేవు, లేవు కానీ ఉండే అని బతకటమే నిజమైన జీవిత పరమార్థం, మేము తెలుసుకున్న సత్యం.
ఇంకొకటి, ఈ ధ్యానంలో ఉన్న గొప్పతనం ఏంటంటే కొన్ని పోవచ్చు, కొన్ని రావచ్చు.
నీకు సంబంధం లేని విషయం,
వచ్చే నీకు సంబంధం లేదు, పోయే నీకు సంబంధం లేదు అనేదే ఈ ధ్యాన ప్రక్రియ. ఎందుకనంటే వచ్చే ఏంటి, పోయే ఏంటి, పోయేదానికి వచ్చేదానికి నువ్వు అతీతంగా ఉండటమే ధ్యాన మార్గంలో గొప్ప శక్తి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ధ్యానంలోకి వచ్చిన కొంతమంది రాగానే వచ్చేదానికోసం ధ్యానం చేస్తున్నారు, కొంతమంది పోయేదానికోసం ధ్యానం చేస్తున్నారు.
రెండు రాంగ్.
రెండు రాంగే. వచ్చేది రాంగ్, కావాలనుకోవటం, నాకు ఆస్తి కావాలి, నాకు జాబ్ కావాలి, పిల్ల కావాలనుకోవటం రాంగే. నాకు ఇదన్నీ పోవాలి, నేను నెమ్మదిగా ఉంటాను అనుకోవటం రాంగు. అది ఎట్లాగే రమణ మహర్షి జబ్బు వచ్చింది, పక్కన ఉన్న శిష్యులు చాలామంది సార్ సార్ హాస్పిటల్కి వెళ్దాం సార్, ఇట్లా కొంచెం గాయం బాగా నెక్తు నెత్తురు బెడ్డు పోతుంది, క్యాన్సర్ వచ్చినప్పుడు అన్నారంట. దాన్ని నేను రామను లేదు.
అట్లా అన్నారు. తర్వాత మీరు ధ్యానం చేసి మీకు కొంచెం శక్తి ఉంది కదా, హాస్పిటల్కి రాకపోతే మీ శక్తిని ధ్యానం ద్వారా దాన్ని తగ్గించుకునే మార్గం చేసుకోమని కూడా అడిగారంట. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ జబ్బు అనేది నేను నన్ను రామన్లా, నేను రామన్నప్పుడు పామును అరగాత నాకు లేదు,
ఇంకొక పాయింట్, ఈ ధ్యానం ద్వారా ఈ జబ్బుని తగ్గించుకోవచ్చు కదా అన్నప్పుడు ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇది పోయేదే ఎప్పుడు పోద్దని ఎదురు చూస్తున్న ఈ దేహాన్ని దీన్ని తగ్గించుకొని నేనేం చేస్తాను? అర్థం కాలని పాయింట్ ఏంటంటే, దీన్ని అన్నం పెట్టి స్నానం చేయించి టయాన్ టయానికి బాత్రూమ్ చేసి తీసుకెళ్ళి సాయంకాలం మధ్యాహ్నం మార్నింగు టిఫిను బ్రేక్ఫాస్టు డిన్నరు దీన్ని టయాన్ టయానికి పెట్టడానికి ఇబ్బంది పడుతుంటే పోయేదానికోసం ఎందుకు బతికించాలి దీన్ని? ఓ ఇది పోవటానికి ఇది కారణమేమో అనే సత్యాన్ని ఆయన తెలుసుకున్నారు గొప్పోళ్ళు తప్ప. అందుకని చెప్పి మనం ఈ మాయ ప్రపంచంలో
వచ్చేదానికోసం పోయేదానికోసం
పోయేదానికోసం ధ్యానం చేయొద్దు మిత్రులారా. ధ్యానం చేసేది ఏంటంటే ఏది వచ్చినా పర్లేదు పోయినా పర్లేదు అనే సత్యాన్ని నీ లోపల ఆ సత్యాన్ని ఆ ధైర్యాన్ని పెంచటమే ఈ ధ్యాన మార్గం. మొన్న ఒక గురువు దగ్గరికి సాధు దగ్గరికి మేము హిమాలయాలు వెళ్ళినప్పుడు ఒక ఆయన దగ్గర కలిసాం. తెలుగు అతను కలిసినప్పుడు అన్నారు ఒక మంచి మాట అన్నారు, భౌతికవాద మనిషి మాకంటే గొప్పోళ్ళు అండి, సన్యాసులు గొప్పోళ్ళని వాళ్ళు అనుకుంటున్నారు, మేము వాళ్ళు గొప్పోళ్ళు అనుకుంటున్నాం. ఏంటి సార్ అని అడిగాం. వాళ్ళు ఉండా అన్నీ కలిపి ఒకే క్షణం మరణించినప్పుడు అన్నీ వదిలేస్తున్నారు, ఒకే క్షణం వదులుతున్నారు. మేము ఒక్కొక్కటి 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 వదులుకొని రావడానికి కోసం అన్ని సంవత్సరాలు తపస్సు చేస్తున్నాం. వాడు ఒకే మాలి ఈ ప్ర మరణం అనే ఒక వార్తతోటి ఈ ప్రపంచం మీద ఉన్న వ్యామోహాన్ని ఒకే మాలి పటాపంచి వదిలేస్తున్నారు.
మరణం అనే ఒక
మాకంటే వాళ్ళు గొప్పోళ్ళు అన్నారు. అర్థం చేసుకోండి. అందుకని ఏ రోజైనా వదిలే ఈ సత్యాన్ని కోసం రావాలి పోవాలనుకొని వ్యామోహంతో ధ్యానం చేయొద్దు. వచ్చినా పర్లేదు పోయినా పర్లేదు అనే ధైర్యాన్ని పెంచుకోవటమే నిజమైన ధ్యాన మార్గంలో మేము తెలుసుకున్న సత్యం. ఇది మీకు కరెక్ట్ అయితే వాడండి, లేకపోతే వదిలేయండి.
తర్వాత మొన్న మేము ఇట్లా క్లాస్ జరుగుతూ ఉంటే ఒక కుర్రోడు వచ్చి మీ అనుభవాలు చెప్పమని అడిగాడు. అప్పుడు మాకు చిన్న నవ్వు వచ్చింది. మీ అనుభవం చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని అడిగాడు. అంటే చాలా ఆదుర్తగా. అప్పుడు ఆ నవ్వు వచ్చి ఒకే ఒక మాట చెప్పాము. ఇప్పుడు నేను నాకు అనుభవం వచ్చింది, నేను గాలిలో భూమి నుంచి మూడు అడుగులు పైకి లేచాను ధ్యానం చేసేటప్పుడు అని చెప్పాను నీకు చెప్పాను నీకు అప్పుడు నువ్వు ధ్యానం కూర్చున్నప్పుడు నువ్వు కళ్ళు మూసిన కానీ నేను లెగవాలి, నేను లెగవాలి, నేను లెగవాలి అని నీ మనసు మొత్తం ఏకల చెందుద్ది. కాబట్టి నా అనుభవం చెప్పి నేను ఇబ్బంది పెడుతున్నానా, లేకపోతే నిన్ను మంచి చేస్తున్నానా?
ఇంతకుముందు హ్యాపీగా నువ్వు ధ్యానం చేసుకునేవాడివి, నీకేదో చిన్న చిన్న అనుభవాలు వచ్చినాయి. నీ ఈ వాతావరణం ఏంటంటే ధ్యానంలో అనుభవాలు కూడా ఏంటంటే నీ వాతావరణ స్థితిగతులను బట్టే నీ ధ్యాన అనుభవాలు వస్తాయి.
నీ కెపాసిటీని బట్టి, నీ కర్మ రహితాన్ని బట్టి, నీ చిత్తం ఖాళీని బట్టి అనుభవాలు వస్తాయి.
ఎస్ బట్టి నువ్వు చేస్తున్న జాబును బట్టి, నువ్వు చేస్తున్న వాతావరణాన్ని బట్టి, నువ్వు ఏ ఏ ఏ పనిలో పని చేస్తున్నావు ఆ వాతావరణం తగ్గట్టుగా నీ అనుభవాలు వస్తాయి. కానీ నేను చేస్తున్న జాబు వేరా, అదే హిమాలయాల్లో ఉన్న సాధు అనుభవం వేరా. కానీ హిమా హిమాలయాల్లో ఉన్న సాధు అనుభవం రావాలని మనం కోరుకుంటే అది సాధ్యమయ్యేది కాదు. మనకు మిగిలేది దుఃఖమే తప్ప, ఘర్షణ తప్ప ఏమి లేదు.
ఘర్షణ,
బుద్ధ భగవాను విపాసనలో మాకు చెప్పిన గొప్ప అనుభవం మేము తెలుసుకున్న సత్యం ఏంటంటే, ఒక్క క్షణం కూడా మనసుని ఏకలత చెందుతొద్దు,
సైడ్ డైవర్ట్ చేయొద్దు,
చేయొద్దు. నాకు అది కావాలి, ఇది చేయాలి, ధ్యానంలో రావాలి, ధ్యానంలో అదిగా అనుభవాలు రావాలి, ఈ అనుభవాలు రావాలని ఎక్స్పెక్టేషన్ చేసే దానిలో నీ మనసు ఏకలత చెందుతుంది.
అదే దుఃఖానికి దారితీస్తుంది.
ఒక్క ఒక్క క్షణం కూడా నీ మనసుని ఏకలత చెందుతొద్దు. నిశ్చల స్థితిలో ఉండటమే ధ్యానం అనే సత్యాన్ని బుద్ధ భగవాను విపాసన కోర్సులో మేము ఫార్టీ డేస్ చేసిన కోర్సులో మాకు గొప్ప అనుభవం అది. అందుకని బయట ప్రపంచంలో మనసు ఏకలా చెంది అది చూద్దామా ఇది చేద్దామని ఏకలా చెందే కంటే కూడా ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా అదే ఆలోచనలో కానీ అదే ఆ వ్యామోహంతో మనం కూర్చుంటే అది ఏకలేత అవుతుంది, ధ్యానం అవ్వదు, పరధ్యానం అవుతుందని చెప్పి సత్యాన్ని మీకు తెలియపరుస్తుంది.
ధ్యానం అవదు, పరధ్యానం అవుతుంది.
ఏంటంటే ధ్యానానికి వస్తే ఏమి రావు, ఏమి పావు, వచ్చే వస్తే పోయే పోతాయి. ఇది ప్రకృతికి సంబంధించిన విషయం. అది భౌతికవాదానికి సంబంధించి వచ్చే పోయేవన్నీ ఈ దేహానికి భౌతికవాదానికి సంబంధించిన విషయం కానీ ఆత్మకి వచ్చే లేదు పోయే లేదు సత్యాన్ని మేము ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాం. అందుకని నా మిత్రులారా, పిరమిడ్ మాస్టర్స్లారా, కొత్త కొత్తగా ధ్యానం చేస్తున్న మిత్రులందరికీ, నా సహోదరులకి, నా ఫ్రెండ్స్కి అందరూ చెప్పేది ఏంటంటే, మీరు మీరు చేస్తున్న పని మీద అవేర్నెస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ గమనంతో చేయండి. ఆ పని ఇంకో పని పుట్టించుద్ది. మేము చేస్తున్నది అదే. చాలామంది అంటుంటారండి, మీరు ధ్యానం చేసి ఇంత పెద్దోళ్ళు అయ్యారు మీరు అంటుంటారు. ఇది పెద్దోళ్ళు అవ్వడానికి ధ్యానానికి మాకు సంబంధం లేదు. పెద్దోళ్ళు అవ్వడానికి పని సక్రంగా చేసాము, టయాన్ని టయానికి ఇచ్చిన పని టయానికి కరెక్ట్గా చేస్తే అదే గొప్పవాళ్ళు అయ్యాము. అది ధ్యానానికి సంబంధం లేదు. కానీ ధ్యానాన్ని నువ్వెవరో తెలిసి పరిచేదే ధ్యాన మార్గం. విశ్వానికి నువ్వు ఒకటే అనే భావన చెప్పేదే ధ్యాన మార్గం తప్ప పని పని కోసం, తిండి కోసం, ఇంటికి నరిసిని తెల్లగుండే నల్లగావాలని కోసం, కళ్ళు పుసిపోవాలని, చిన్న చిన్న చిల్లి చిల్లి ఆలోచనల కోసం మీరు ధ్యానం చేయొద్దు నా మిత్రులారా. చేస్తే పవిత్రమైనది, తన విశ్వమైంది.
ధ్యానం చాలా పవిత్రమైంది.
ఆ పవిత్రమైన దానికోసం ఒక మంచి నేను భగవంతుడు నేను ఒకటి అవ్వాలి, నేను విశ్వంలో నేను ఒకటే అన్న సత్యాన్ని తెలుసుకోవడం అనేది గొప్ప ధ్యానం అనే సత్యాన్ని మేము ఈ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. మేము పెద్దగా పెద్ద మాటలు మాట్లాడి ఉంటే మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం. ఎందుకంటే మేము సత్సంగాలకి సత్సంగాలకు వెళ్ళినప్పుడు మాకు ఆ అనుభవం వచ్చిందంటే, మాకు ఏ అనుభవం వచ్చిందంటే ఏని చెప్పి ఏ మోహాలతోటి చాలామంది బుట్టలు పడుతున్నారు. నీకు అనుభవాలు, నీకు భగవంతుళ్ళు, నీకు కొన్ని కొన్ని నీలో చిన్న చిన్న అనుభవాలు వస్తున్నాయి అంటే నీలో మనస్సు ఇంకా ఏకలా చెందుతుంది, నీ మనస్సు ఇంకా కొంచెం ఎతుకులాట ఆడుతుంది అనే సత్యాన్ని నువ్వు గుర్తించాలి. ఏ అనుభవం లేదు మాకు, మనస్ఫూర్తిగా మేము చెప్పాలంటే మాకు ఏ అనుభవం మా ధ్యానంలో లేదు. కళ్ళు మూసుకోగల సేకట కనిపిస్తుంది, ఇది ఏంటి అని మాకు బోరు కొడుతుంది. మేము మేము కూడా చాలా మీకు తెలియక ముందు కూడా చాలా అనుభవాలు వస్తున్నాయి ఏమో మనకేం తెలియట్లేదా ఇట్లా చాలా కూడా కన్ఫ్యూజ్ అయ్యాం.
అందరికి వస్తున్నాయి, మారాడలేదు.
ఈ పోగా పోగా తెలుసుకుని వచ్చేది ఎందుకు, వచ్చినవన్నీ పోవటానికే కదా, మరి పోయేదానికోసం మనం ఎతికేది ఎందుకు అనే సత్యాన్ని మేము దాని ద్వారా తెలుసుకొని ఇప్పుడు ఏమి లేవు, శూన్య స్థితిలో కూర్చున్నాం. అందుకని ధ్యానం చేసేటప్పుడు మీరు ఎక్స్పెక్టేషన్లు కూర్చోవద్దు. ఆశించు కూర్చుంటే ఆశించి కూర్చుంటే అది అధర్మం, ఆశించకుండా చేస్తే అది ధర్మం.
అధర్మం, ధర్మం.
ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, కోరికలు కావచ్చు, ఏదైనా ఎక్స్పెక్టేషన్ చేసి కూర్చోవద్దు అనే సత్యాన్ని మేము ఈ ధ్యానం ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, దీనిలో ఏదైనా మంచి ఉంటే మీరు తీసుకోండి, ఏదో తెలిసి తెలియక మాట్లాడి ఉంటే మీ పెద్ద మనసుతోటి మీరు క్షమించి వదిలేస్తారని మీ రామలక్ష్మణులు మేము కోరుకున్నాం. ఓకే.